అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నా పేరు సంతోష్ కుమార్. నేను టీజీఎస్ఆర్టీసీ మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి రీజనల్ మేనేజర్గా ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు మరి దే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా డ్రైవర్స్ దినోత్సవం మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ డ్రైవర్స్ డే ఒక ప్రాముఖ్యత ఏంటంటే, మరి డ్రైవర్ యొక్క ముఖ్య పాత్ర సేఫ్టీకి సంబంధించి లేదా మిగతా ఏవైతే వాళ్ళు దినచర్యలు చేస్తారో దానికి సంబంధించి మరి అందరికీ అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మరి ఈ డ్రైవర్స్ డే ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్టీసీకి సంబంధించి కంప్లీట్ సిబ్బంది, అలాగే లోకల్ స్కూల్ పిల్లలు, ఆర్టీఏ అండ్ పోలీస్ వారి సహకారంతో ఒక ర్యాలీ ఇప్పుడే నిర్వహించడం జరిగింది మన పట్టణంలో. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, డ్రైవర్ యొక్క ప్రాముఖ్యత, డ్రైవర్ యొక్క ఇంపార్టెన్స్ అన్నది మరి ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలియజేయాలన్న ఉద్దేశంతో దేశవ్యాప్తంగా జరిగే రోడ్ సేఫ్టీ మంత్ ఏదైతే జరుగుతుందో ప్రమాద నివారణకి సంబంధించి, అందులో భాగంగానే ఈరోజు మరి డ్రైవర్స్ డే ఇక్కడ నిర్వహించడం జరిగింది. డ్రైవర్ వృత్తికి ప్రాముఖ్యత ఇవ్వడము, డ్రైవర్ యొక్క పాత్ర ప్రమాద నివారణలో దాన్ని అందరికీ సాటి చెప్పడము, ప్లస్ డ్రైవర్కి వారికి ఇవ్వాల్సిన గౌరవం మనమందరం ఇవ్వాల్సిన అవసరము మనం సాటి చెప్పడమే మరి ఈరోజు ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.